హాయ్ అండి, welcome to my channel. మేమైతే ఇంకా హైదరాబాద్ వెళ్ళామని చెప్పారండి. అక్కడ లూలు మాల్ తర్వాత మండీకి వెళ్ళి తినేసిన తర్వాత అయితే మేము forum mall and Srujana mall అంటారు కదండి, అక్కడ కూడా అయితే వెళ్ళి ఒక లుక్ అయితే వేసామన్నమాట. ఇదంతా కూడా బయట పక్క. ఇది ఆల్రెడీ నేను అంతకుముందు మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అయితే చూసాను అనమాట ఈ forum mall. So ఇంకా అక్కడి నుంచి మొత్తం ఇంకా అందరం కలిసి మళ్ళీ ఈ forum mall కూడా వచ్చామన్నమాట. ఇంకా వచ్చి ఇక్కడ కూడా ఆల్రెడీ చూశాను కాబట్టి అంత ఎగ్జైట్మెంట్ లేదు. సో పిల్లలకి నాకు ఈయనకి ఏమైనా బట్టలు అయితే తీసుకుందామని చెప్పి అయితే వచ్చామన్నమాట. చూడండి చుట్టూ, చూడని వాళ్ళైతే చూడండి, ఇది హైదరాబాద్లో ఉన్న forum mall అనమాట. సో ఇంకా మొత్తం ఒక లుక్ వేసిన తర్వాత అక్కడ మ్యాక్స్లోకి అయితే వెళ్ళాము. ఇంకా లావణ్య ఏమో ఈ ట్రైన్ చూసి అమ్మ నన్ను ఎక్కిచ్చు నన్ను ఎక్కిచ్చు అని చెప్పి పిలుస్తుంది వెనక్కి. మళ్ళీ వచ్చినప్పుడు వెళ్దాంలే అమ్మ రా అని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను, అది అక్కడే ఉండి నన్ను పిలుస్తూనే ఉంది. ఇంకా తర్వాత ఇంకో చోట అక్కడ ఉందంట రా అనగానే ఇంక వచ్చేసింది అనమాట. ఇంకా అలా పై ఫ్లోర్కి అయితే వెళ్ళి మళ్ళీ దాంట్లోనే కిందికి ఉంది అనమాట. సో దానికైతే వెళ్తున్నాము. వెళ్ళి అక్కడి నుంచి ఇంకా బట్టలు అయినా తీసేసుకొని మ్యాక్స్లో యువతలకైతే వచ్చామన్నమాట. ఇంకా ఇది ఎక్కుతానంటే సరే అని చెప్పి ఇంకా సువిద్య అని లావణ్య అయితే అది ఎక్కిచ్చాము. ఇంకా దాని సంతోషం మామూలుగా లేదనమాట. లావణ్య అది ఫుల్ ఎంజాయ్ చేసింది. ఈ దీన్ని కూడా ఇది వెనక పక్క నుంచి వస్తుంటే ఆటోలా ఉంది, ఎదరి పక్క చూస్తే ట్రైన్లా ఉంది అనమాట, బొమ్మలతో ఉంది. సో ఇది ఎక్కి ఆ మాల్లో ఒక రౌండ్ అయితే వేసారనమాట. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్. మేము ఇక్కడ ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. మ్యాక్స్కి వెళ్ళి బట్టలు తీసేసుకుని పిల్లలకి నాకు ఈయనకి ఇంకొచ్చి అటు నుంచి అటే ఇదైతే ఎక్కుతానంటే సరే అని చెప్పి ఎక్కిచ్చాను. తిరుగుతుంది. వాళ్ళు అయిపోయిన తర్వాత దింపేసినా కానీ దిగకుండా నేను దిగనని చెప్తుంది అనమాట. సో ఇంక ఏది చూస్తే అది. ఇంక ఈయనకి ఎవరో ఫోన్ చేస్తే ఆయన మాట్లాడుకుంటూ ఉన్నాడు, నేనేమో నా కూతుర్ని క్యాప్చర్ చేస్తూ ఉన్నాను అనమాట, ఎలా ఎంజాయ్ చేస్తుంది ఏంటి అని చెప్పి. సో పిల్లలకి ఇట్లా మనం బయటకు తీసుకెళ్ళినప్పుడే కదండి హ్యాపీగా ఉంటుంది. ఇంకెప్పుడు మన ఇల్లు మన ఊరు స్కూల్ ఇవే కదా, అప్పుడప్పుడు ఇట్లా బయట తిప్పుతూ ఉంటే పిల్లలకు కూడా కొంచెం మైండ్ అనేది రిఫ్రెష్ అవుతూ ఉంటుంది అనమాట. మనకు కూడా రిఫ్రెష్ అవుతుంది అనుకోండి. సో మనం తీసుకెళ్తామంటే ఊరుకోరు కదా, పిల్లల పేరు చెప్పేగా మనం కూడా వెళ్తాం. ఇంకా అక్కడి నుంచి అక్కడికి జుడియోకి కూడా వెళ్ళామన్నమాట. ఆ మాల్లోనే జుడియో కూడా ఉంది. సో అక్కడ కూడా మా వారు చూసారు ఏం తీసుకుందామని చెప్పి షాపింగ్ చూసి అక్కడ కూడా కొన్ని ఆయన వరకైతే ప్యాంట్స్ తీసుకున్నారు. ఇక నాకు ఓపిక లేక స్వేచ్ఛ పాప నిద్రపోయింది. ఇక నేనైతే కూర్చొని వీడియో అయితే తీస్తాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఇంకా రేట్లు అవన్నీ శుభ్రంగా నిద్రపోతుంది. ఈవినింగ్ అయిపోయింది అప్పటికే, అన్నీ తిరిగేసేసరికి మా ఎనర్జీ అయితే అయిపోయిందనమాట. సో అది ఇంక ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, చెప్పులు గిప్పులు మొత్తం. ఇంకా ఇవన్నీ తీసుకొని shopping అయితే చేసుకొని ఇక చూస్తూ ఉన్నాము అంటే ఇంకేమైనా ఉన్నాయేమో కవర్ చేద్దాం చూద్దాము అని చెప్పి. సో ఇక్కడైతే చూడండి, ఇంకా మా సువిద్య వాళ్ళు చాక్లెట్ ఏది కావాలంటే అదైతే తీసుకున్నారనమాట. ఇక మేమేమో స్వీట్ కార్న్ అవి ఇవి తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాం. వర్షం అయితే మేము ఉన్న రోజులు సమ్మర్ హాలిడేస్ అని చెప్పి వెళ్ళాం, కానీ ఉన్న రోజులు వర్షం పడుతూనే ఉంది. సో ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే బుక్ చేసుకొని మళ్ళీ ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. వర్షం అయితే వదలనన్నట్టు పడుతూనే ఉంది మేము వెళ్ళినంతసేపు. మేము హైదరాబాద్లో ఉన్న రోజు వర్షం పడతానే ఉందన్నమాట. సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినట్లేదు, ఏమంటారు రెయిన్ పడి హాలిడేస్ ఇస్తారు కదా, అట్లా వెళ్ళినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే వర్షం పడతానే ఉంది. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ అరౌండ్ 6:30 or 7 అయినట్టు ఉంది. సో ఇక ఫుల్ పిల్ల అయితే లావణ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. లావణ్యతో పాటు నేను కూడా బాగా ఎంజాయ్ చేసేలేండి. మా ఆయన కూడా నా చేత shopping చేయించాడు కదా, నేను కూడా shopping చేసుకున్నా కదా. సో ఇంకా ఇంటికైతే బయలుదేరాము. బాగుంది హైదరాబాద్ కూడా, పర్లా బాగుంది అనిపించింది. పర్లేదు కాదు, బాగుంది. సో నాకైతే హైదరాబాద్ నుంచి వచ్చిన కాడి నుంచి మనం కూడా హైదరాబాద్ వెళ్దామనే థాట్ అయితే వచ్చిందనమాట. మా ఆయన చాలు చాలే పద ఇంక చాలే కానీ అన్నారు. ఇంకేంటి అయితే వచ్చేసామన్నమాట. సో అది అక్కడ ఆ రోజు దిగిన కొన్ని పిక్స్ అయితే వీడియో చివరిలో పెట్టాను చూడండి. సో నా డ్రెస్ వచ్చేసి నేను విజయవాడలో పీవీపీ మాల్లో ఈజీ బైలో అయితే తీసుకున్నాను అనమాట. సో మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది డ్రెస్ ఫోటోలు పెడితే చూసి బాగుంది ఎక్కడ తీసుకున్నాం అన్నారు. నేనైతే కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రై చేశాను తీసుకుందామని చెప్పి, బాగున్నాయని చెప్పి. అదనమాట. ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. సో ఇంకా తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.